ఓహో, ఎక్స్పెరిమెంట్ కంప్లీట్ అయిందా వశి? ఇది ఎవరు చేశారు?
నేనే.
ఏంటి ఎక్స్పెరిమెంట్ చెప్పు ఒకసారి.
చేపలు.
చేపలు కనిపెట్టినావా? చూడండి, వశిష్ట చేపల్ని కనిపెట్టాడు. ఇది న్యూ ఇన్వెన్షన్ బై వశిష్ట. యాక్చువల్గా ఏం చేసిండంటే హాట్ వాటర్ తీసుకున్నాడు. తీసుకొని అందులో కాటన్ ఉంటుంది కదా, న్యాచురల్ కాటన్, చెట్టు నుంచి వచ్చింది కాటన్ తీసుకొచ్చి ఇందులో వేయాలి అంతే. ఆ వేడి నీళ్ళలో వేస్తే ఆ కాటన్ ఏమైపోతుంది అంటే, అగో చూడండి, అట్లా ముడుచుకొని దగ్గరకు వచ్చే జస్ట్ సీడు మాత్రమే కనబడుతుంది. కాటన్ అంతా దగ్గరికి ముడుచుకొని పోయింది. ముడుచుకొని పోయి చేపల్లాగా అందులో తేలుతూ ఉన్నాయి అన్నమాట. చూసిరా, ఇట్లా చేపల్ని
అవి దగ్గరకు వస్తే ఇట్లా దింపితే ఆ చేపలు కూడా తిరుగుతాయి.
అగ్గో అట్లా చేపల్ని కనిపెట్టిన Vashishta. This is a modern invention. Okay Vashi, thank you, thank you for your invention. నువ్వు సమాజానికి చాలా సేవ చేస్తున్నావు. ఇంకా చాలా చాలా ఇలాంటి ఎన్నో ఇన్నోవేషన్స్ కనిపెట్టాలని కోరుకుంటున్నాం. దీని మీద నీ అభిప్రాయం ఏంటి వశి?
ఇదే.
అదేనా? Okay, done, thank you.